Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రాజ్యలక్ష్మి టెక్స్టైల్లోని శారీ సెక్షన్లో ఉన్నాం. సతీష్ భయ్య డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మొత్తం శారీస్ అన్ని చూసేయండి.
మన షాప్ పేరు ఉంది Rajlaxmi textile India private limited, Madina circle high court gate number five దగ్గర ఉంది, Hyderabad లో ఉంది. మనది త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, towels, all varieties దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్, రిటైల్ అయితే లేదు. ఇంటికి అమ్ముతా వాళ్ళు, షాప్ లో అమ్ముతా వాళ్ళు, వాళ్ళ కస్టమర్ కి ఇస్తాను. పెళ్లి కస్టమర్, మ్యారేజ్ కస్టమర్, ఫంక్షన్ వాళ్ళకి వాళ్ళ కస్టమర్ వచ్చినా కూడా బై ఛాన్స్ వచ్చినా ఇది కంపల్సరీ అట్లా బండల్ టు బండల్ తీస్తాం.
ఓకే,
సింగిల్ పీస్ అయితే ఇయ్యం, సెట్ వైజ్ ఇస్తాం.
ఇవ్వరు.
ఎవరు వచ్చినా సరే సెట్ వైజ్ కంపల్సరీ ఉంటే సింగిల్ అయితే రాదు.
సెట్ yj తీసుకోవాలండి.
ఈ రోజు మనం వీడియోలో పెడుతున్నా ఉన్న గిఫ్ట్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా వీడియోలో పెట్టిన ఐటమ్, నెక్స్ట్ ఇయర్ లో ఈసారి కొంచెం గిఫ్ట్ ఐటమ్ డిఫరెంట్ గా పెట్టిన ఏ టైప్ లో ఉంది ఇది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఫిఫ్టీన్ తారీఖు తర్వాత స్టార్టింగ్ చేస్తున్నాం.
ఓకే,
ఫిఫ్టీన్ టు నెక్స్ట్ ఆషాఢ మంత్ వరకు ఇస్తున్నాం. ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్టింగ్ ఇస్తున్నాం.
ఆషాఢం దాకా.
ఫైవ్ థౌసండ్ వాళ్ళ కస్టమర్ తీసుకున్న వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇస్తున్నాం. లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా ఇస్తున్నాం. వాళ్ళు ఎక్కువ అమౌంట్ చేసిన వాళ్ళకి కొంచెం ఎక్కువ గిఫ్ట్ ఇస్తాను.
అదే.
చిన్న అమౌంట్ వాళ్ళకి చిన్న అమౌంట్ గిఫ్ట్ వస్తుంది.
ఓకే
దీనిలో బట్టి గిఫ్ట్ ఐటమ్ కూడా ఏముంది ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను.
ఓకే
ఈ స్టార్టింగ్ అయితే మన దగ్గర ఇది బాటిల్ ఇస్తాం కస్టమర్ కి, ప్రతి కస్టమర్ కి ఇట్లా బాటిల్ ఇస్తాను.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది అయితే టీ కప్ ఇస్తాను చూడండి. అట్లా సిక్స్ పీస్ సెట్ వస్తుంది. టీ కప్ వన్ ఇస్తే ఇస్తా. ఇది అయితే అట్లా జగ్గులు ఇస్తాను, ప్లాస్టిక్ జగ్గులు. ఇది అట్లా గ్లాస్ వస్తుంది ఇస్తాను. ఇది కూడా ఇస్తాను కంటిన్యూ. ఇదే హాట్ బాక్స్ ఇస్తా చూడండి, హాట్ బాక్స్ ఫ్యాన్సీ టైప్ ఇచ్చినారు. ఇది కూడా కస్టమర్ కేర్ గురించి అన్ని వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ లో ఎట్లా ఇస్తాను.
ఓకే.
ఇది కూడా అట్లాంటి టీ కప్ అట్లా వస్తుంది. ఇది కూడా ఇస్తాను గ్లాస్.
ఫ్లాస్కో విత్ టీ కప్స్ వచ్చాయి రెండు స్టీల్లో.
అవునా, ఇది చూడండి అట్లాంటి ప్లస్ ఇది గ్లాస్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా కప్ టైప్ లో ఇచ్చినారు. ఇది కూడా ఇస్తా కస్టమర్ కి అన్ని. ఇది ఐరన్ కూడా కస్టమర్ కి ఇస్తాను. అన్ని కస్టమర్ గురించి గిఫ్ట్ పెట్టుకున్నా.
ఐరన్ బాక్స్.
ఇది వీడియోలో అన్ని చూపిస్తాను చూడండి. ఇది కూడా గ్లాస్,
వాళ్ళు చేసే బిల్లుని బట్టి ఏదనేది డిసైడ్ చేస్తారు.
ఇది కూడా అట్లాంటి గ్లాసులు ఇచ్చిన. ఇది గ్లాసులో కూడా వెరైటీస్ ఉంది డిఫరెంట్ గా. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్ టైప్ లో ఇచ్చినారు చూడండి, డిఫరెంట్ గా ఉంది.
సిక్స్ పీసెస్.
ఇది కూడా అట్లా వెరైటీస్ కి ఇచ్చినారు. ఆల్ వెరైటీస్ గిఫ్ట్లు పెట్టి చూపిస్తున్నాను.
బౌల్ కూడా వచ్చింది దీనికి.
మన ఫిఫ్టీన్ తర్వాత అందరు కస్టమర్ ఇస్తాను. మన పాత కస్టమర్ కి అయితే అందరికి ఐడియా కూడా ఉంది, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే.
రెగ్యులర్ కస్టమర్ కి, కొత్త కస్టమర్ ఉన్న వాళ్ళకి గురించి చూపిస్తాను. ఇది చూడండి, జ్యూస్ జ్యూస్ మషిన్ ఉంది. ఇది కూడా ఇది కూడా కస్టమర్ గురించి.
ఓకే, జ్యూసర్ కూడా ఇస్తున్నారండి.
అవునా, ఇవి చూడాలి. ఇది కూడా చూ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. త్రీ పీస్ సెట్ ఇస్తాను హాట్ బాక్స్.
Hot pack.
నెక్స్ట్ ఇది ఉంది వాటర్ బాక్స్. ఇది వాటర్ గురించి ఇది మొత్తం బాటిల్ టైప్ ఇస్తాను.
వాటర్ది. ఓకే.
నెక్స్ట్ ఉంది ఇది గిఫ్ట్ నే సూట్ కేస్ టైప్, సూట్ కేస్. ఇది కూడా సూట్ కేస్ ఇస్తాను, అందరు కస్టమర్ కి ఇస్తాను.
ఓకే, ట్రాలీ.
ఇది టోటల్ గా గిఫ్ట్ ఐటమ్ ఉంది, అందరు కస్టమర్ గురించి ఉంది. దీనిలో ప్రతి కస్టమర్ కి ఇస్తాను, అట్లా ఏం లేదు ఒకటే కస్టమర్, ప్రతి కస్టమర్ కి ఇస్తాను. మీరు నెలకి నాలుగు సార్లు వచ్చిన నాలుగు సార్లు కూడా ఇస్తాను, అట్లా ఏం కాదు ఒకసారి వచ్చిన ఒకటేసారి ఏం.
అట్లా
మీరు కంటిన్యూ అన్ని సారి బిల్ అయింది, అన్ని సారి బిల్లుకి కంటిన్యూ ఇస్తాను.
ఆషాఢం వరకు మీరు ఎన్నిసార్లు విజిట్ చేస్తే అన్నిసార్లు ఇస్తారంటండి.
మీరు ఒకసారి మీరు నెలకి నాలుగు సార్ పది సార్ వచ్చినా పది సార్ కూడా గిఫ్ట్ ఇస్తాను.
ఓకే, ప్రతి బిల్లు పైన. ఉమ్. అన్ని బ్రాంచుల్లో.
అన్ని బ్రాంచ్లే ఇస్తా. మూడు బ్రాంచ్ ఉంది, మూడు బ్రాంచ్లే ఇస్తా.
ఓకే.
మీరు ఒక షాప్ కంటిన్యూ నాలుగు సార్ వచ్చినాయి, పది సార్ వచ్చినా పది సార్ మా బిల్ని బట్టి అమౌంట్ని బట్టి గిఫ్ట్ కంపల్సరీ అందరికీ ఇస్తాను.
ఆ, ఇస్తున్నారు. ఆ,
Continue daily year to year ఇస్తాను.
ఓకే.
ఈ ఈ ఫస్ట్ ఇయర్ని కాదు, కంటిన్యూ నెక్స్ట్ ఇయర్లో కూడా ఇచ్చిన, పోయిన ఇయర్స్లో కూడా ఇచ్చిన, ఓపెనింగ్ కూడా ఇచ్చిన, మనం కట్టి ప్రతి ఇయర్స్లో ఇస్తున్నాం.
ఉమ్. ఓకే. ప్రతి ఇయర్ ఇస్తున్నారండి ఇట్లా. ఆ.
మీరు కూడా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఉమ్.
కంటిన్యూ ఇస్తే ఉన్నాం. Thank you.
May fifteenth నుంచి స్టార్ట్ చేశారు ఈ ఆఫర్ అయితే. ఆషాఢం వరకు ఎండ్ అవుతుందండి. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
మనం ఈ రోజు సెకండ్ ఫ్లోర్ ఉన్న సెకండ్ ఫ్లోర్ వీడియో చేస్తాను. Total fancy item, Jimmy Choo's item, blouse work item, customer ఎట్లా లైక్ చేస్తారు దీన్ని బట్టి మన varieties, new collection, any time new new collection వస్తే తీసుకొస్తా ఉండ ఈ వీడియోలు కూడా పెడతా ఉన్నా.
ఉమ్. ఉమ్. ఓకే.
అందరు కస్టమర్ గురించి new collection any time update item ఇస్తాను.
ఆ.
అండ్ మీరు వీడియో కంటిన్యూ చూస్తే మీకు కూడా ఐడియా దొరుకుతుంది.
ఉమ్.
వీడియో కంపల్సరీ చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ ఛానల్ పైన వీడియో వస్తుంది ఉంది, కంటిన్యూ మా రాజలక్ష్మి ఛానల్ the Rajalakshmi saris video వస్తుంది ఉంది, మీరు చూస్తే అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. వెరైటీస్ ఫ్యాన్సీ టైప్ లో ఇచ్చినారు. జిమ్మి చూస్ ఐటమ్ పేరు ఉంది.
ఉమ్.
చాలా బెటర్ గా రన్నింగ్ ఉంది. ఈ టైప్ లో బార్డర్ కూడా different varieties cut work all over varieties ఇస్తున్నారు.
ఉమ్.
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా full sequence work all over ఇచ్చినారు చూడండి.
ఉమ్.
దీనికి ఒక్కొక్క డిజైన్ కి కలర్ మ్యాచింగ్ చూడాలా, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్.
సిక్స్ పీస్ కంపల్సరీ ఇట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది. ఇది మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒకటొకటి అస్సలు రాదు.
ఉమ్. ఉమ్.
ఈ టైప్ లో బార్డర్ కూడా సారీస్ కి కనిపిస్తుంది. ఈ టైప్ లో మోడల్ వస్తుంది.
ఉమ్.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఏడు వందల యాభై రూపాయలు, ఇంక్లూడింగ్ జిఎస్టీ సెవెన్ ఫిఫ్టీ. చాలా బెటర్ ఐటమ్ ఉంది.
సెవెన్ ఫిఫ్టీలో ఉందండి ఈ శారీస్. బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. బొటిక్స్ లో అయితే త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చారు. కట్ వర్క్ లో ఉంది.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మి చూస్ ఐటమ్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఉమ్.
బార్డర్ చూడండి, చాలా different varieties, highlight border different గా ఇచ్చినారు.
ఉమ్.
కొత్త బార్డర్ ఇప్పుడు నడుస్తుంది, బార్డర్ డిఫరెంట్ గా ఇచ్చినారు.
ఉమ్.
దీనికి బ్లౌజ్ అయితే చూడాలి, బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. వైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చినారు.
ఓకే.
వైట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది స్టోన్ ఉంది ఇదిగా, దీని గురించి కాంబినేషన్ బట్టి మ్యాచింగ్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్.
సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఓన్లీ అమ్మడానికి గురించి ఇస్తా, ఇంటికి అమ్ముతా, వాళ్ళ షాప్లో అమ్ముతా, వాళ్ళ కస్టమర్ మాత్రం ఇస్తా, ఒకటి అక్కడ అయితే అస్సలు రాదు.
ఉమ్. సింగిల్ పీస్ రాదండి. ఇది బ్లౌజ్ కూడా ఎలిఫెంట్ మోడల్ లో ఉంది.
బార్డర్ కూడా piping type with stone మోతి మోతి బార్డర్.
ఆ బార్డర్ కూడా మొత్తం పైపింగ్ బార్డర్ వచ్చిందండి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ ఇచ్చినారు. ఇది నడుం వరకు బెల్ట్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి ఈ type colour matching six colour matching వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఫోర్ టెన్, నాలుగు వందల పది రూపాయలు. కంబర్ బెల్ట్ బ్లౌజ్ వరకు చాలా బెటర్ ఐటమ్ ఉంది.
నాలుగు వందల పదిలో బ్లౌజ్ హెవీగా వచ్చింది. హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి. బాక్స్ ఐటము నాలుగు వందల పదిలో వచ్చింది మొత్తం.
ఈ టైప్
శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డాట్ డాట్ సారీస్ కనిపిస్తుంది చూడండి. బోర్డు కూడా అట్లా వెరైటీస్ కి ఇచ్చినారు. విత్ స్టోన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చికెన్ వర్క్ టైప్ లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే,
సిక్స్ పీస్ ఎట్లా అంటే మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై అండి. మొత్తం ఫాయిల్ ప్రింట్ వచ్చేసి లట్కన్ వచ్చింది. కింద బార్డర్ కి మిర్రర్ టైప్ స్టిక్కర్స్ ఉన్నాయి.
ఈ టైప్ చూడండి, సాటింగ్ క్లాత్ ఇచ్చినారు. సాటింగ్ క్లాత్ బెస్ట్ రన్నింగ్ ఉంది. ఈ ఐటమ్ అయితే మనం రిపీట్ రిపీట్ అమ్ముతూ ఉన్నాం, రెగ్యులర్ గా అమ్ముతారు. కస్టమర్ కూడా చాలా లైక్ చేస్తారు. కస్టమర్ తీసుకుపోయిన వాళ్ళు కూడా రిపీట్ రిపీట్ మన దగ్గర అడుగుతూ ఉన్నారు. ఈ టైప్ లో బ్లౌజ్ చూడాలి, blouse cut work net type లో ఇచ్చినారు.
ఓకే
ఇది నడుం బెల్ట్ వర్క్ కూడా ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ ఉంది.
ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ లో టోటల్ ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఆరు కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే
ఆరు పీస్ మొత్తం సెట్ తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్, ఆరు వందల తొంభై ఐదు.
సిక్స్ నైన్టీ ఫైవ్లో లట్కన్ వచ్చేసి బొటిక్ స్టైల్లో ఉందండి. బ్లౌజ్ కూడా కట్ వర్క్ లో ఉంది. హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు, చాలా గ్రాండ్ గా ఇచ్చాడు బెల్ట్ కూడా.
ఈ టైప్ సారీస్ చూడాలా, చూసుకోవచ్చు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ సోలర్ ఇచ్చినారు. విత్ లట్కన్ వెరైటీస్ సోలర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ చూడండి, బనారస్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
అవును,
సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది five thirty rupees, ఐదు వందల ముప్పై రూపాయలు, ఆరు కలర్ మ్యాచింగ్.
five thirty real మిర్రర్స్ వచ్చాయి. రియల్ మిర్రర్స్ వచ్చి లైన్స్ లో స్టిక్కర్ టైప్ వచ్చాయండి. ఫిక్సింగ్ అవి పోయేవేం కాదు.
ఈ టైప్ చూడండి సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Foil print all over varieties ఇస్తున్నారు. విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫాయిల్ ప్రింట్ ఉంది, గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ మంచిగా రన్నింగ్ ఉంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చాలా బెస్ట్ మ్యాచింగ్ గా ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ కలర్ కాంబినేషన్ ఇస్తున్నారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only four sixty five rupees, including G S T, నాలుగు వందల అరవై ఐదు రూపాయలు one piece rate.
Four sixty five georgette లో ఉందండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చి
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ సోలార్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిఫరెంట్ గా ఈ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు. ఫాయిల్ ప్రింట్ టైప్ లో వెరైటీస్ ఇస్తున్నారు విత్ లట్కన్ ఆల్ ఓవర్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. Chikan work, fancy chikan work blouse ఇస్తున్నారు.
Chikan work blouse.
Heavy blouse ఇస్తున్నారు, నార్మల్ ఏం కాదు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. Total fancy six colour matching ఇస్తున్నారు. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, only five ten rupees rate పడుతుంది.
Five ten rupees. ఇది మొత్తం ప్రింట్ కదా భయ్యా?
అవును, ఫ్రంట్ ఉంది, blouse chikan work all over ఇచ్చినారు.
ఓకే.
లేదు, ఈ టైప్ చారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over foil print varieties ఇస్తున్నారు. బెటర్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ మంచి ఇచ్చినారు. నడుం బెల్ట్ వర్క్ కూడా ఇచ్చినారు. కస్టమర్ చాలా లైక్ చేస్తారు, కస్టమర్ అడుగుతా ఉన్నారు కమర్ బెల్ట్ సారీస్ నే.
అవును.
దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ కావాలా, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఓన్లీ డార్క్ చార్ట్ ఇచ్చినారు. Rate only four sixty rupees, నాలుగు వందల అరవై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా మొత్తం సిక్స్ పీస్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ ఏం రాదు. Four sixty five.
Four sixty five లో బ్లౌజ్ హెవీగా ఉంది, హిప్ బెల్ట్ కూడా హెవీగా ఉందండి. చీర కూడా మొత్తం ప్రింట్ లో ఉంది.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మీ సూట్స్ ఐటమ్ పేరు ఉంది. ముత్యాల బార్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో అట్లాంటి వెరైటీస్ మోతి టైప్ లో బ్లౌజ్ బార్డర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, చికెన్ వర్క్ కలర్ చికెన్ work blouse ఇస్తున్నారు. ఈ టైప్ చికెన్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఫ్యాన్సీ టైప్ లో ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు.
Okay.
Six piece total different different colour matching ఉంది. సిక్స్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. Including G S T six six sixty five, ఆరు వందల అరవై ఐదు రూపాయలు.
సిక్స్ సిక్స్టీ ఫైవ్ లో ఉందండి శారీ అయితే. పల్స్ తో ఇచ్చారు లేసు, మొత్తం chikan curry work blouse blouse piece వచ్చింది.
ఈ టైప్ ఫాయిల్ ప్రింట్ వెరైటీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. విత్ లట్కన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ చూడాలి, ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. సిక్స్ పీస్ మొత్తం అట్లా సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ.
ఫోర్ ఫోర్ నైన్టీ ఫైవ్ లో బాగుందండి. మొత్తం బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చినారు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over foil print type లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చిన చూడండి. దీనికి కూడా ఈ టైప్ లో సమ్కి వరకు బ్లౌజ్ ఇస్తున్న డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కూడా అట్లా నడుం వరకు బెల్ట్ బ్లౌజ్ ఇస్తున్నారు. రేట్ తక్కువలో బాక్స్ ఐటమ్ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి మూడు వందల యాభై రూపాయలు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్.
మూడు వందల యాభై మూడు వందల యాభైలో చాలా బాగా వచ్చింది.
చాలా బెటర్ ఐటమ్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిగ్ జాగ్ డిజైన్ ఆల్ over ఇచ్చినారు. మంచి వెరైటీస్ డిజైన్ రన్నింగ్ ఉంది. ఈ డిజైన్ పర్టికులర్ గా మంచిగా రన్నింగ్ ఉంది. ఇది ఒకటి ఇది ఒకటే కలర్ కావాలా, ఒకటే కలర్ కూడా ఇచ్చిస్తా.
ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది ఉమ్,
ఈ స్పెషల్ కలర్ కూడా రన్నింగ్ ఉంది.
ఉమ్,
ఈ డిజైన్ లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. కలర్ ఈ టైప్ లో బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది.
ఉమ్.
గ్యాప్ బార్డర్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఫాయిల్ ప్రింట్ చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు.
కట్ వర్క్ ఉంది. ఉమ్,
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ టోటల్ గా అలగ్ అలగ్ ఉంది.
ఉమ్,
కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఉమ్.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి only four thirty five.
Four thirty five లో చాలా బాగుంది. కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్ కూడా. ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయండి ఇప్పుడు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు.
ఉమ్,
బ్లౌజ్ ఆపోజిట్ కాంట్రాస్ట్ గా ఇచ్చినారు చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కస్టమర్ లైక్ చేస్తారు, అడుగుతా ఉన్నారు ఆపోజిట్ ఉండాలని. ఈ టైప్ లో ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి four seventy five rupees rate పడుతుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు.
ఫోర్ సెవెంటీ ఫైవ్ లో డిఫరెంట్ గా ఉందండి ప్రింట్ కూడా, ఫాయిల్ ప్రింట్. బ్లౌజ్ అయితే హెవీగా థ్రెడ్ వర్కే వచ్చింది.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మి షూస్ సారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. Cut work border, fancy type లో బార్డర్ ఇచ్చిన, ఈ టైప్ లో బార్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఉమ్,
ఇది కూడా మంచిగా రన్నింగ్ ఉంది డిఫరెంట్ గా.
ఓకే. ఉమ్,
ఇది కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు, సమ్కి వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు.
ఉమ్,
ఈ టైప్ లో colour matching six colour matching వస్తుంది. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి సెవెన్ థర్టీ రూపీస్, ఏడు వందల ముప్పై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఇక్కడ జిఎస్టీ, మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. చాలా బెటర్ ఐటమ్ ఉంది, seven thirty only.
Seven థర్టీలో ఉందండి ఈ శారీ అయితే. మొత్తం పల్స్ తో వచ్చింది లేస్. వైట్ లో చికెన్ కర్రీ వర్క్ లో బ్లౌజ్ పీస్ ఉంది.
ఈ టైప్ సారీ చూడండి, ప్లెయిన్ గా సారీస్ ఇచ్చినారు.
ఉమ్,
సారీస్ అయితే ఇది సిమ్మర్ ఇచ్చినారు. Shimmer hundred and one percent guaranteed quality ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఇది నడుం వరకు బెల్ట్ కూడా బ్లౌజ్ ఇచ్చినారు.
ఉమ్,
డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఉమ్,
ఇది క్వాలిటీ గురించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది.
ఉమ్,
ఇంక్లూడ్ జిఎస్టీ, మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఉమ్, ఉమ్.
Six fifty rupees
six ఫిఫ్టీలో బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఇచ్చారు. హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి. లట్కన్ కూడా వచ్చింది.
light weight.
Shimmer cloth మొత్తం.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మి షూస్ ఐటమ్ పేరు ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఉమ్,
విత్ స్టోన్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ వాళ్ళు ఇచ్చినారు.
ఉమ్,
ఫ్యాన్సీ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఉమ్.
ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది nine twenty five rupees.
Nine twenty five అండి. శారీ చాలా హెవీగా ఉంది. మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది శారీ మొత్తము.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. చైన్ లెక్క కనిపిస్తుంది సారీస్ కి.
ఉమ్,
అట్లాంటి వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది.
ఉమ్,
దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ సోలర్ ఇచ్చినారు. చాలా బెటర్ ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు, డార్క్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు.
ఉమ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది four thirty five, four thirty five rupees one piece rate.
Four thirty five. ఉమ్,
ఈ టైప్ ఐటమ్ లైన్స్ ఇస్తున్నారు, క్రాస్ లైన్స్ మంచి రన్నింగ్ ఉంది.
ఉమ్, ఉమ్,
With stone, all over stone కనిపిస్తుంది, గోల్డెన్ స్టోన్.
ఉమ్.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ సోలార్ ఇచ్చినారు. కిందికి ఎట్లా ఎంబ్రాయిడరీ వర్క్, జరీ వర్క్ బోర్డర్ ఇచ్చినారు.
Thread work.
దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఈ టైప్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వెరైటీస్ మస్తు వెరైటీస్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి five fifty. One piece కి రేట్ పడుతుంది ఐదు వందల యాభై రూపాయలు.
Five fifty, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మి షూస్ ఐటమ్ పేరు ఉంది, అందరికీ తెలిసి ఉంది. అలా ఈ ఐటమ్ ఫుల్ గా రన్నింగ్ ఉంది ఇప్పుడు. ఈ టైప్ లో వెరైటీస్ మంచి రన్నింగ్ ఉంది.
सेल्समैन फ्री है तो नीचे आओ, नीचे कस्टमर है जल्दी।
ఈ టైప్ బార్డర్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ బార్డర్ డిఫరెంట్ గా అట్లా రన్నింగ్ ఉంది. ఇప్పుడు రన్నింగ్ ఉంది ఐటమ్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, బెస్ట్ రన్నింగ్ ఉంది ఐటమ్ ఇది అయితే.
పల్స్ తో ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చాలా combination, border colour combination blouse కూడా మంచిగా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీ రేట్ పడుతుంది వన్ పీస్ కి ఎయిట్ ఫిఫ్టీ.
ఎయిట్ ఫిఫ్టీ. దీనికి లేస్ కూడా ఇచ్చారు మళ్ళీ.
మా బ్లౌజ్ కి కూడా లెస్ చేసిన వెరైటీస్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. జిమి చూస్ ఐటమ్ పేరు ఉంది, ఎయిట్ ఫిఫ్టీ ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నాం, మీరు కంటిన్యూ వీడియో చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. అందరు కస్టమర్ నమస్కారం, thank you.
Thank you భయ్య. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.